ఇల్లంతకుంట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ రాణి బిఎల్ఓలతో సమావేశం నిర్వహించారు. గ్రామంలో పంచాయతీ ఎలక్షన్స్ లో సమీపిస్తున్న నేపథ్యంలో తహసీల్దార్ రాణి బిఎల్ఓలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. గ్రామంలో ఉన్న ఓటర్ లిస్టులను సరిచూసుకోవాలని, అదేవిధంగా వార్డు వైజ్గా ఓటర్లను విభజించి అదే వార్డులో ఓటు హక్కు వినియోగించుకునేలా పేర్లను నమోదు చేయాలని సూచించారు. గతంలో ఒక వార్డులో ఉన్న ఓటరు మరొక వార్డులోకి వెళ్లి ఓటు వేసే పరిస్థితి ఉండేదని, అలాంటి పరిస్థితులు రాకుండా ముందస్తుగానే ఓటరు నమోదు కార్యక్రమాన్ని చేపట్టాలని పేర్కొన్నారు. అదేవిధంగా కొత్త ఓటర్లు కనుక ఉన్నట్లయితే వారి పేర్లను నమోదు చేయాలని పేర్కొన్నారు. గ్రామాల్లో ఉన్న ప్రజలు సైతం తమ వార్డుల్లో పేరు ఉందా లేదా అధికారులు అడిగి తెలుసుకోవాలని సూచించారు. ప్రజలందరినీ అప్రమత్తం చేయాలని తహసీల్దార్ రాణి బిఎల్ఓలకు తెలియజేశారు.
పిల్లలు ఒకటే పోలింగ్ స్టేషన్కి వచ్చిండ్రా, మళ్ళీ పక్క పోలింగ్ స్టేషన్కి ఏమన్నా పోయిండ్రా చూడండి, అవి కూడా ఇప్పుడు చేయాలని చెప్పింది. తర్వాత డెత్ డెత్ ఓటర్స్ కూడా సర్వే చేయండి, డెత్ ఓటర్స్ చేయండి. తర్వాత షిఫ్టెడ్, తర్వాత పర్మనెంట్లీ మైగ్రేట్ ఏమన్నా ఉన్నాయా చూడండి. డెత్ అయితే కంపల్సరీ చేయండి అమ్మ. ఆల్రెడీ మనం పోయినా ఇంకా మనం ఏమన్నా బై మిస్టేక్గా చనిపోయినా ఏమన్నా ఇప్పుడు ఓటర్ వాళ్ళు ఇక్కడ ఓటర్ అయ్యిండు కూడా ఓటర్ ఓట్ మిస్ అయింది అట్లేమన్నా ఉన్నా కూడా ఓటర్ లిస్ట్లో ఇప్పుడు ఫామ్ సిక్స్ పెట్టించండి, ఫామ్ సెవెన్ పెట్టించండి, కరెక్షన్స్ ఉంటే ఎయిట్ పెట్టించండి. ఇంకా ఏం చేయమన్నారంటే ఈ ఇంటి నెంబర్స్ అయితే ఖచ్చితంగా చూడమన్నారమ్మ. ఈ ఈ వర్క్ రోజు మీరు ఆన్లైన్లో మీ దగ్గర ఉంది కదా ఇప్పుడు యాప్.